Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog for more videos. ఈరోజు మనము పెల్ పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే సాఫ్ట్ అండ్ ఫ్లఫీ palakura chapati ఎలా చేయాలో చూద్దాము. చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా త్వరగా కూడా చేసేయచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్ చపాతీ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. సో ముందుగా గోధుమ పిండి తీసుకోవాలి. క్వాంటిటీ మనం ఎంత తీసుకుంటామో అలా. సో దాంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వాము, కొద్దిగా గార్లిక్ జింజర్ పేస్ట్, పాలకూర. పాలకూర మనకు తెలుసు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటుంది, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మనకు డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కలర్ఫుల్ వెజిటబుల్స్ తినాలి అనేసి. లీఫీ గ్రీన్స్ ఎక్కువ తీసుకుంటే చాలా మంచిది. సో ఇలా అయితే మనం పాలకూర మొత్తం ఒక కట్ బండిల్ కానీ టూ బండిల్స్ కానీ కూడా తినేస్తారు. అదే మనం దాల్లో వేసామంటే పప్పులో కొద్దిగానే మనం తినడానికి ఉంటుంది. సో ఇలా అయితే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడానికి పిల్లలకి ఇచ్చేదానికి కూడా ఈజీ అవుతుందన్నమాట. సో దాన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్, అలాగే నేను నువ్వులు కూడా వేసాను టేస్ట్ కోసం. అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మనకు చపాతీ అనేది ఎంత ప్లఫీగా వస్తుందో. మీకు టూ త్రీ చపాతీస్ వేసి చూపిస్తున్నాను నేను. సో దీని మీద మనం గీ అయినా వేసుకోవచ్చు, లేదంటే లైట్గా ఆయిల్ కూడా స్ప్లాష్ చేసేసుకోవచ్చు. సో గీ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎన్రిచ్ అవుతుంది. సో పిల్లలకైతే నేను గీ వేస్తాను, మనం పెద్దవాళ్ళు అయితే కాస్త ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తాను అనమాట. సో మనకు అక్కడక్కడ ప్లఫీగా, అక్కడక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్లో చూడండి, నేను అలా అంటుంటేనే సో చపాతీ మొత్తం ప్లఫీగా వచ్చేస్తుంది అనమాట. అలాగే మనం ఫోల్డ్ చేసి చేస్తాం కాబట్టి సో ఫుల్ లేయర్స్లో వచ్చేస్తుంది అనమాట. మనము కట్ చేసి తినేసేటప్పుడు త్రీ ఫోర్ లేయర్స్లో వస్తుంది. అలాగే ఇంకా కొద్దిగా మనం లావుగా చేసామంటే చాలా అంటే చాలా లావుగా చూడండి ఎంత బాగా పొంగుతుందో, సేమ్ పూరిలాగా పొంగుతుంది మనకు చపాతీ కూడా. సో జస్ట్ మనం చేత్తో అలా టచ్ చేసి తీస్తే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇది పిల్లలకి సర్వ్ చేసేటప్పుడు మనము ఒక ఎగ్తో పెరుగుతో సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Please subscribe to Keethus Vlog. Thank you.